హిందువులందరూ శనిదేవుని పేరు చెప్తే చాలు భయపడతారు. శనిదోషం ఉందని జ్యోతిషులు చెప్తే దోష నివారణ కోసం ఎన్నో పూజలు చేస్తారు. ఆస్ట్రాలజీ ప్రకారం శని విగ్రహానికి అధిపతి శనీశ్వరుడు. అంతేకాదు, శనిని న్యాయానికి దేవుడిగా పేర్కొంటారు. ఎందుకంటే తప్పు చేసిన వారిని ఎంత కఠినంగా శిక్షిస్తాడో మంచి పనులు చేసేవారి పట్ల అంత ఉదారంగా వ్యవహరిస్తాడు. అలాగే గ్రహాల్లోకెల్లా అత్యంత సహనశీలుడు కూడా. తరచూ ఇబ్బందులకు గురి చేస్తాడని శనిదేవుడిని జనం తిట్టుకుంటారు. కానీ గతంలో లేదా ప్రస్తుతం చేసిన చెడు పనులకు ప్రతీగా దాని ఫలితాన్ని అనుభవించేలా చేస్తాడనేది కొద్ది మందికి మాత్రమే తెలుసు. అయితే శనీశ్వరుడి ప్రభావం నుండి తప్పించుకోవడానికి పురాణాల్లో కొన్ని పద్ధతులను గురించి పేర్కొన్నారు. పూర్తిగా బయటపడకపోయినా కొంత ఉపశమనం మాత్రం కలిగిస్తాయి. అయితే మానవులు వారి ధర్మ కర్మల ప్రకారం కొన్నింటిని అనుభవించక తప్పదు. శనిగ్రహ పరిహారం కోసం 11 శనివారాలు ఇప్పుడు చెప్పిన విధంగా చేస్తే ఉపశమనం పొందుతారు. అవేమిటో తెలుసుకుందాం. ఒక దోసెడు నల్ల నువ్వులు, మినపప్పు నల్లని వస్త్రంలో కట్టి పేదవాళ్లకు దానం చేస్తే డబ్బుకి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. చేతి నిండుగా నల్ల నువ్వులు తీసుకుని మీ ఇంటి కుటుంబ పెద్ద తల చుట్టూ తిప్పి వాటిని ఇంటికి ఉత్తర దిక్కులో విసిరేస్తే నగదు సంబంధ సమస్యలు కొలిక్కి వస్తాయట. నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ రావి చెట్టు మొదలు దగ్గర పోస్తే ఇంట్లోని ప్రతికూల శక్తులు తటస్థంగా ఉంటాయట. అలాగే వీధి కుక్కలకు ఆహారాన్ని పెడితే రాహు, కేతు, శని గ్రహాల ప్రతికూల ప్రభావం నుండి బయటపడవచ్చట. ఇవి ఛాయాగ్రహాలు కాబట్టి వీటికి జంతువులతో సంబంధం ఉంటుంది. ఈ దుష్టగ్రహాల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఇదే సమర్థ శక్తివంతమైన పరిష్కారం. అదేవిధంగా ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి నాడు నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి నువ్వుల నూనెతో శని దగ్గర దీపం వెలిగించి నల్ల నువ్వులని బెల్లంతో నైవేద్యంగా పెట్టాలి. అలా చేస్తే దోషం పోతుందట. ప్రదక్షిణలు చేసిన తర్వాత శనిని వెనక్కి తిరిగి చూడకుండా మరొక దేవాలయానికి వెళ్ళి, అంటే హనుమాన్ కాని వెంకటేశ్వర స్వామి కాని మరే ఇతర హిందూ దేవాలయాలకు కాని వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కుని దేవుని పటానికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయట. శనిదేవుని ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాము.